నమస్కారం. మీరు ఈ పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. డబ్బులు అయితే ఆలస్యంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఎందుకు ఆలస్యం పడుతున్నాయి అనేది కూడా మీకు చాలా పద్ధతిగానైతే వివరించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు ఐదు రోజులలో చూసుకున్నట్టయితే దేశంలో ప్రధానమంత్రి గారు ఈ యొక్క పర్యటనలో ఉండడం అయితే జరిగిందనమాట. సో డబ్బులకు సంబంధించి కూడా మనకు ఈ యొక్క నరేంద్ర మోదీ గారి నుంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. పిఎం కిసాన్ డబ్బుల కోసం రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చేసి మనకు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇరవై విడత డబ్బులు ఖాతాలో ఎప్పుడు పడుతున్నాయి అనేది కూడా మనకి తేదీ కూడా రావడం అయితే జరిగింది. అలాగే మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి, అదేవిధంగా ఆ పథకం ఏ రోజు ఖాతాలో డబ్బులు పడతాయో అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు కూడా రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ఇది ఒక ఇన్ఫర్మేషన్ అనమాట, గుడ్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మనకి ఈరోజే ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. అలాగే తప్పకుండా రైతులందరూ కూడా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కైతే అందరూ ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే జూన్ నెలలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. కానీ ఈసారి చూసుకున్నట్టయితే అసలు జూలై నెలలో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఎందుకు ఈ యొక్క నెలకు సంబంధించి కూడా ఈ యొక్క మనకు విడతకు సంబంధించి కూడా ఆలస్యం అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా E-kyc ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకున్నారా లేదా ఒకసారి అయితే కామెంట్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరు. అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఎలాంటి తప్పుడు సమాచారం కాదు. మనకు పిఎం కిసాన్ డబ్బులు అనేవి అసలు ఈరోజే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఈ జూలై రెండు కానివ్వచ్చు, జూలై నాలుగులు కానివ్వచ్చు, ఈ డబ్బులు అనేవి అయితే ఈ తేదీలలో పడతాయని అయితే మనకు వార్తలు కూడా వచ్చినాయి. కానీ మనకు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదు అనేది దానిపై చూసుకున్నట్టయితే దేశంలో చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారు అయితే వేరే దేశాలకు పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి ఐదు రోజులైతే దేశ ప్రధానమంత్రి గారికి అయితే టూర్ అయితే ఉన్న నేపథ్యంలో డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. సో అందరికీ కూడా మీ అందరు కూడా ఎంతో చక్కగా ఈ యొక్క పద్ధతికి సంబంధించి కూడా అర్థం చేసుకున్నారనేది నేనైతే అనుకుంటున్నాను. సో మీరు అందరూ కూడా ఇప్పటివరకు చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి మీ ఫోన్లో డబ్బులు పడ్డాయని అయితే చెక్ చేసుకున్నారా లేదా ఒకసారి అయితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయగలరు. డబ్బులు ఎవరికి కూడా పడలేదన్నమాట. పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్ సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకటేసారి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి. సో ఇదన్నమాట, ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక good news and bad news అన్నమాట. ఎందుకు బ్యాడ్ న్యూస్ అంటున్నంటే ఇప్పుడు పిఎం కిసాన్ నిధుల కోసం చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ రెండు వేల రూపాయలు లబ్ధి చేకూర్చే ప్రయత్నం సంబంధించి ఆలస్యంగా ఈ యొక్క నిధులైతే మంజూరైనట్లయితే తెలుస్తుంది. ఈ జూలై నెలలో చూసుకున్నట్టయితే ఎప్పుడైనా కానీ డబ్బులు అనేవి అయితే జూలై నెలలో ఈ యొక్క జూన్ నెలలో చివరి వారం చివరి తేదీలలో డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ ఈ యొక్క జూలై నెలలో చూసుకున్నట్టయితే ఈ యొక్క పథకం అనేది మరి కాస్త ఆలస్యం కానున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇది ఒక తాజా లేటెస్ట్ గుడ్ న్యూస్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. మీ అందరికీ కూడా తప్పకుండా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా షేర్ చేయండి. నేను మీకు ప్రూఫ్తో వచ్చేసి అయితే చూపించడం అయితే జరిగిందన్నమాట.